గ్రామ సభల్లో ప్రజలను BRS నేతలు రెచ్చగొట్టారని ఫైర్ అయ్యారు రాష్ట్ర మంత్రి Seethakka. లబ్ధిదారులలో గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రేపటి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు పథకాలు అమలు చే కానున్నాయి. పదేండ్ల BRS పాలనలో రేషన్ కార్డులు ఇవ్వలేదని ఆరోపించారు. ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందన్నారు. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు నిరంతర ప్రక్రియ అంటున్న మంత్రి Seethakka తో కృష్ణమోహన్ ఫేస్ టు ఫేస్.
జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి అత్యంత కీలకమైనటువంటి రేషన్ కార్డ్స్ కావచ్చు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటిది కావచ్చు, ఇందిరమ్మ భరోసాకు సంబంధించినటువంటిది, రైతు భరోసా లబ్ధిదారులకు ఇవి ఏ విధంగా అందించబోతున్నారు, ఇంకా జాబితాలో రాని వాళ్లకు ఆందోళన చేయబోతున్న నేపథ్యంలో ప్రభుత్వం వాళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వబోతుంది, ఇవన్నీ తెలుసుకునేందుకు మంత్రి మంత్రి Seethakka ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. అక్క, గ్రామ సభలో అయితే ఇప్పటికే జాబితాలు రెడీ చేశారు, ఫీల్డ్ ఎంక్వైరీలు చేశారు, అవన్నీ కూడా చేశారు. కానీ చాలా మందిలో ఇంకా లబ్ధిదారులకు సంబంధించినటువంటి మా పేర్లు రాలేదనే ఒక ఆందోళన కూడా ఉంది. కొన్ని చోట్ల నిరసనలు కావచ్చు, లేకపోతే కొన్ని రకాల ఘర్షణలు చేసే ప్రయత్నాలు కూడా జరిగాయి. వీటిని ఎట్లా చూడవచ్చు? ప్రతిపక్షాలు ఒక విమర్శలు కూడా చేస్తున్నాయి.
ప్రతిపక్ష పార్టీ గత పది సంవత్సరాలుగా BRS పార్టీ అధికారంలో ఉండి కనీసం రేషన్ కార్డు ఇవ్వలేదు, కనీసం కూలి కుటుంబాలకు ఒక రూపాయి కూడా లబ్ధి చేయలేదు. మన ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి పేదింటి బిడ్డలకు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాము, ఫ్రీ బస్ ఇస్తున్నాము, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాము, రైతు పండించిన సన్న వడ్లకు కష్టపడి పండించే రైతన్నకు ఐదు వందల బోనస్ ఇచ్చినాము, ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసినాము. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒక నాలుగు పథకాలను మనం ముందుకు తీసుకొచ్చి రేషన్ కార్డులు ఇస్తున్నాము. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల సెలక్షన్ అవుతుంది. మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేల స్కీమ్ తీసుకొచ్చినాము. అదేవిధంగా రైతు భరోసా కింద పన్నెండు వేల ఎకరానికి ఇస్తున్నాం. ఇంత మంచిగా మేము స్కీమ్స్ తెస్తే వాళ్ళు ఈ పాజిటివ్ ఎక్కడ పోతుందని వెంటనే గందరగోళం చేయడం, తప్పుడు ప్రచారం చేయడం, తప్పులను లొల్లులు పెట్టించడం. మీకు ఎంతో దూరం ఎందుకు, మా దగ్గరే నేను మొన్న నైంటీ నైంటీ సిక్స్ పర్సెంట్ గ్రామ సభలు బాగా అయినాయని అన్నా, తెల్లారి ములుగులో గొడవలు పెట్టించారు. గొడవలు పెట్టించి ఒక అంగన్వాడీ టీచర్ భర్త, అలా ఆ అబ్బాయికి భార్య టీచరు, వాళ్ళ మరదలు టీచర్, అంగన్వాడీ టీచరు, ఆయనకు ఐదు ఎకరాల భూమి ఉంది, పట్టా భూమి రెండు ఎకరాల దాకా ఉన్నది, మా మామూలు ఫారెస్ట్ భూమి మూడు ఎకరాలు ఉంది. సరే పేరు రాలేదనుకో, గ్రామస్తులు అందరు ముంగట చదివిర్రు, రానోళ్ళే కూడా మళ్ళీ ఏమైనా అరువులు ఉంటే చేరుస్తామని అన్నారు. కానీ అక్కడ ఈ హంగామా చేసుడు అవసరమా? వాళ్ళు చేస్తారు, దాని మించి మమ్మల్ని తిడతారు, మళ్ళా మమ్మల్ని వాళ్ళని ఆదుకోవట్లేదని మళ్ళీ ఎంత చెంకిన ఏమంటారు. ఇట్లాంటి ఇంత చిల్లర రాజకీయాలు చరిత్రలో ఎక్కడ చూడలే మేము. కాబట్టి ప్రజలు ఆలోచించాలి, వాళ్ళ మాటలు వాళ్ళు చెప్పినప్పుడు మీరు ప్రశ్నించండి. ఎస్, పదేళ్ళు మీరు ఉన్నారు, వాళ్ళు వచ్చి వన్ ఇయర్ అవుతుంది, వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని ఎందుకు సాగనిత్తలేరని మా మాకు సపోర్ట్గా రండి ప్రజలారా. వాళ్ళ మాయలో పడితే వాళ్ళు పదేళ్ళు మీకు ఇయ్యలేదు, ఇప్పుడు వచ్చేటివి కూడా అడ్డుకుని మీ పేర్లు రాకుండా చేయడం చేయడంలో కుట్రదారులు వాళ్ళు అవుతారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఈ లబ్ధిదారులకు సంబంధించి ఇరవై ఆరో తారీఖు నాడు ఇవన్నీ కూడా అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది ఈ స్కీమ్స్ ఎట్లా ఓపెన్ చేయబోతున్నారు? ముఖ్యమంత్రి మంత్రులతోటి ఎప్పుడు ఈ సమావేశం ఉండబోతుంది?
నాకున్న సమాచారం అయితే ఇరవై ఆరో తారీఖు నాడు కొన్ని స్కీమ్స్ కొన్ని గ్రామాలు, అన్నీ కాకుండా అన్నీ ఒకటేసారి చేయలేము, ఎందుకంటే ఇంకా జాబితా సంపూర్ణంగా రిలీజ్ కాలేదు కాబట్టి ఎక్కడైనా కొన్ని ఊర్లలో క్లియర్గా ఉండేటువంటి టై క్లియర్గా జాబితా వచ్చిన కాడ లాంచింగ్ చేస్తాం. అది
అయితే చాలామందికి జాబితాలో పేర్లు లేరు అనే వాళ్ళకు మీరు ఎట్లాంటి భరోసా ఇస్తారు? సీఎం తోటి ఉండే మీటింగ్లో కూడా మీ వైపు నుంచి ఎలాంటి సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తారు? ఈ ఆందోళన కొంత ఆందోళన గుర ఈ గురవుతున్నటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
వాస్తవానికి దీంట్లో ప్రేరేపితం మేజర్గా BRS పార్టీ ఉంది. కావాలని ఇది శాంతియుతంగా జరగకూడదు, కానీ ప్రజలు ఆలోచించాలి. శాంతియుతంగా జరగకుంటే అధికారులు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఎవరికి నష్టం? అర్హులైన పేదలకే కదా. అంటే పేదలకి ఈ పథకాలు చెందొద్దు అనేది BRS కుట్ర. ఆ కుట్రలో కొంతమంది ఇబ్బంది పడ్డారు. కాకపోతే లొల్లులు పెట్టించింది ఎక్కువ టీఆర్ఎస్ వాళ్ళు, వందకు వంద శాతం అనేది జనాలకు తెలుసు, వాళ్ళు కూడా అనుకుంటారు. అయితే వాళ్ళందరూ కూడా ఎవరు ఆందోళన చెందొద్దు దయచేసి, అర్హులుగా అర్హత జాబితాలో రానోళ్ళు. మళ్ళీ నిన్న మొన్న జరిగినటువంటి గ్రామ సభలలో, ఈరోజు జరిగినటువంటి గ్రామ సభలలో కూడా మళ్ళీ లిస్టు తీసుకున్నారు. తీసుకొని ఖచ్చితంగా అర్హులైనటువంటి వారందరికీ వస్తాయి. ఇల్లుల విషయంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల లెక్క ఫస్ట్ క్రైటీరియా పెట్టుకున్నాం. ఈ రోజుతో ఇది ఆగిపోయేది కాదు. వాళ్ళ లెక్క పదేళ్ళ కింద ఇల్లులు ప్రకటించి మళ్ళీ తర్వాత ఇల్లులు ఇవ్వలే. మళ్ళీ ఓట్ల ముందు వాళ్ళ ఇళ్ళలో కూర్చొని రాసుకున్నారు, పబ్లిక్లోకి రాలే. కాబట్టి పబ్లిక్ బుద్ధి చెప్పారు, వాళ్ళకి అర్థమైంది, ఓ పబ్లిక్లో మేము రాయలే కాబట్టి మాకు పబ్లిక్ బుద్ధి చెప్పారు. ఇప్పుడు వాళ్ళు పోయి పబ్లిక్లో అడిగి రాస్తున్నారు, నీకు అర్హత లేకుండా ఆయనకి ఎందుకు ఇచ్చారు, నాకెందుకు రాలేదు, నేను అర్హత లేదా అని అడుగుతున్నారు జనం. అట్లా కూడా వాస్తవాలు బయటకు వస్తున్నాయి. సో అట్లా అవుతుంది కాబట్టి మరి మంచిగా ఈ పథకాలు కిందికి పోయే ప్రమాదం ఉంది అని వాళ్ళ భయంతో ఈ రకమైనటువంటి కుట్రలు చేశారు. ప్రజలారా, మీకు ఈ రేషన్ కార్డుల విషయంలో కానీ ఇండ్ల విషయంలో కానీ ఏ పథకమైనా ఆ రెండు పథకాలు ఎవ్రీ ఇయర్ లేదా ఇయర్లీ ట్వైస్ రెండు సార్లు ఇస్తాం. ఏది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇంది రైతు భరోసా. కానీ ఈ రేషన్ కార్డులు అదేవిధంగా ఇల్లు నిరంతర ప్రక్రియ అని కూడా చెప్పడం జరిగింది. అదే ప్రాసెస్ ఉంటుంది. ఈరోజు మీటింగ్లో కూడా సీఎం గారు ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుంటారు. ఇచ్చే పథకాలన్నీ కూడా పబ్లిక్ ఉపయోగపడాలి, పేదలకు ఉపయోగపడాలి, పేదరికాన్ని నిర్మూలించాలంటే ఈ పథకాలు వాళ్ళకి చేరాలి అనే ఉద్దేశం. నువ్వేం చేసినావు, ఉన్నోనికి ఎక్కువ పెట్టినావు, లేనోనికి మొండి చేయి చూపించిండు.
సో ఇది ఎక్కడ కూడా లబ్ధిదారులు అనేది ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అర్హులకు ఖచ్చితంగా తమ ప్రభుత్వం ఈ పథకాలన్నీ కూడా అందిస్తుంది. దీని మీద ముఖ్యమంత్రి కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మంత్రి Seethakka చెప్తున్నారు. Video journalist Dasharath, Krishnamohan, V six news, Warangal.